రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, సజీవమైన దేవుడవు తండ్రి, నీతిమంతుడవు, ఆదరణకర్తవు, బలవంతుడవు తండ్రి, సర్వశక్తి కలిగిన దేవుడవు, సర్వాధికారములు కలిగిన దేవుడవు, ఆరాధనలకు యోగ్యుడవు ప్రవ్వా, స్తుతి కీర్తనలకు పాత్రుడవు తండ్రి, బలహీనులను బలపరిచే దేవుడవు అయ్యా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మేము అంత్య దినములలో ఉంటున్నాము తండ్రి, అపాయకరమైన దినములలో జీవిస్తున్నాము దేవా. తర్వాత నిమిషం మాది కాదు ప్రవ్వా. ఎప్పుడు ఏమి జరుగుద్దో, ఏ స్థితిలో మేముంటామో, ఏ సమయాన ఎత్తబడతామో మాకు తెలియదు దేవా. కానీ మేము ఈ లోకంలో ఉన్నంత కాలం మా జీవితమంతా మిమ్మల్ని స్తుతించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. మా బ్రతుకు కాలమంతా మీ సన్నిధిలో కనిపెట్టుకుని ఉండే కృపను మాకందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎందరైతే బిడ్డలు లోకంలో పాపంలో వారి విలువైన జీవితాలను వ్యర్థపరుచుకుంటున్నారో, సమయాన్ని వృధాగా గడుపుతున్నారో, అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి దేవా. నీ బిడ్డలు మీరు రక్షించండి తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ మీ సన్నిధికి వచ్చి మీ మాటలు వింటూ మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధించే వారిగా ఉండుటకు మీరే బిడ్డల్ని సిద్ధపరచండి దేవా. వారిలో మీరు గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు తండ్రి నీ బిడ్డలను సన్నిధికి రాకుండా ఆపే పాపాలు, ఆటంకాలు ఎన్నో ఉంటున్నాయి దేవా. అట్టి వాటన్నిటి నుంచి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, లోకంలో పరిస్థితులు ఎంతో బాధకరంగా, భయంకరంగా ఉంటున్నాయి. బయటకు వెళ్ళిన మేము తిరిగి ఇంటికి వస్తామన్న నమ్మకం లేని దినములలో జీవిస్తున్నాము తండ్రి. ఈనాడు నా అన్నవారే మమ్మల్ని ద్వేషిస్తున్నారు. పగలు ప్రతీకారాలతో మమ్మల్ని ఎంతో బాధిస్తున్నారు. అనేకమైన నిందలు, అవమానాలు, ఎన్నో వ్యతిరేకతల మధ్య మా జీవితాలను అతి కష్టంగా నెట్టుకొస్తున్నాము తండ్రి. దయతో మమ్మల్ని కనికరించండి దేవా. మా స్థితిని మీరు మార్చండి దేవా. మమ్మల్ని ద్వేషించే వారందరినీ మీరు క్షమించండి ప్రవ్వా. నిందల నుండి, అవమానాల నుండి మీరే మాకు విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పాపమును, మా దోషమును ఒప్పుకుంటున్నాం తండ్రి. మా అతిక్రమములన్నిటి నుండి మీరే మమ్మల్ని రక్షించండి దేవా. అయ్యా, మేము శుద్ధ హృదయంతో మిమ్మల్ని సేవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, పాపం చేత పట్టబడి ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. శాపాలకు గురవుతున్న వారిని మీరు కనికరించండి దేవా. కుటుంబంలో ఆశీర్వాదాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు దూరపరచండి. పాపాలను శాపాలను కొట్టివేయండి. నీ బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతటిలో మీరు మాకు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి, ఇచ్చిన క్షేమాన్ని భద్రతను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఎక్కడికి వెళ్ళినా మీరు మాకు తోడుగా ఉంటూ అయ్యా మాకు సహాయం చేస్తూ ప్రతి పనిలో సఫలతను అనుగ్రహించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని రక్షించండి, యవ్వనస్తుల్ని భద్రపరచండి. నీ బిడ్డలైన వారందరినీ మీరే ఆశీర్వదించి దీవించమని, వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడవు, మా కార్యమును నెరవేర్చే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. కుమారుడు కలగాలని, కుమార్తె పుట్టాలని ఆశపడే బిడ్డల ఆశను మీరు తీర్చండి. మీ చిత్తాన్ని వారి పట్ల నెరవేర్చండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఆర్థికంగా చితికిపోయిన వారికి మీ సహాయాన్ని అందించండి దేవా. బిడ్డల పట్ల అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరికైతే సంతానం లేక బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు మీరే శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, అత్యంత కృపా కనికరములు కలిగిన దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను క్షేమంగా భద్రపరిచే దేవుడు తండ్రి, మా పనులను ప్రయత్నాలను సఫలపరిచే దేవుడవు, ఆటంకాలను అపాయాలను తొలగించే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమంతా మీరు మాకిచ్చిన క్షేమాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతా మమ్మల్ని సజీవులుగా కాపాడిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడండి ప్రవ్వా. వారిలో ఉండే భయాలను తొలగించండి, ఆందోళనలు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే ప్రియులు తీరని సమస్యలతో బాధపడుచున్నారో, కుటుంబంలో కలహాలు, గొడవలతో, మనస్పర్ధలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యాలతో బాధపడుచున్నారో, సంతోషాన్ని కోల్పోయి సమాధానం సంతోషం లేక బాధపడేవారిగా ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గృహాలు లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా బిడ్డలకు మీ చిత్తానుసారమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి విసిగి అలసిపోయిన బిడ్డల జీవితాలలో సంతోషాన్ని నింపండి దేవా. ఈ సమయాన వారు కూడా మీకు ప్రార్థిస్తుండగా మీరే వారికి చక్కని జాబును అనుగ్రహించమని, బిడ్డల హృదయంలో గొప్ప ఆనందం నింపమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. లోన్స్ అప్లై చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహ నిర్మాణాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి. క్రొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయా దేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా బిడ్డల కుటుంబాలలో సమస్యలను, కలహాలను, కష్టాలను, గొడవలను దూరపరచండి దేవా. సంతోషం, సమాధానం, నెమ్మదిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుచున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి వారి స్థితిని అంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఎంతో మంది బిడ్డలు ఎడతెగక మీకు ప్రార్థన చేస్తుండగా, పట్టుదలతో మీకు మొరపెడుతుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. అయ్యా, మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును అన్న మాట ప్రకారం ఎందరైతే మిమ్మల్ని భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో సేవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే లోకంలో మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించి అనేకులకు మీ రాజ్య సువార్తను ప్రకటిస్తున్నారో అట్టి వారిని మీరు హెచ్చించండి దేవా. వారి కుటుంబాలను, జీవితాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ఎవరైతే ప్రియులు వారి కుటుంబాలలో మేలులు ఆశీర్వాదాలు లేవని, వారి ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డల జీవితాలను వెలిగించండి దేవా. మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్త కీడుల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి అక్కర అవసరతలన్నిటినీ యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారి గృహాలలో మీరే తోడుగా ఉండండి దేవా. బిడ్డలందరినీ భద్రపరచండి దేవా. వారి ప్రాణాన్ని మీరు రక్షించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని సంరక్షించండి, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
వేదన, బాధలు, కృంగుదల, నిరుత్సాహాలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో అయ్యా, మీరే వారి ప్రయాణాలలో తోడై ఉండండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ఎందరైతే చిన్న బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి వారిని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో ఎదురయ్యే ప్రతి శోధనను బిడ్డలు జయించే వారిగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు ప్రవ్వా. ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.